ద్వారకా తిరుమలలో పెద్ద బందోబస్తు జరుగుతుంది, చాలా మంది జనాలు వస్తారు. అక్కడ మనం వాడి ప్రజలకు ఎవరికి స్టాంపీడ్ లాంటి సిచ్యువేషన్ కాకుండా, పుష్కరాలు లాంటి, పట్టిసీమ లాంటి పుష్కరాలు లాంటి ఏరియా జరిగినప్పుడు అక్కడ ఎవరు మునిగిపోకుండా, అది ప్రతిరోజు అది ఎగిరిన ప్రతి నిమిషం కూడా ఒక ఇంపాక్ట్ కనపడుతుంది. దాంట్లో ఆడపిల్లల్ని వేధించే వాళ్ళని గుర్తించవచ్చు, ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు సాగించే వాళ్ళని గుర్తించవచ్చు. అండ్ అది ఏ ప్రాంతానికైనా ఇమీడియట్లీ తీసుకెళ్ళగలిగేటట్లు ఆ డ్రోన్ ఉంది. అందులో కూడా ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అది ఎగరేసినప్పుడు అక్కడ ఏరియాలో ఎన్ని కార్స్ ఉన్నాయి, ఎంతమంది మనుషులు ఉన్నారు, ఇమీడియట్లీ ఆ స్క్రీన్ కంట్రోల్లో కనపడుతుంది. ఇంకా ఎవరైనా ఇప్పుడు సిఆర్ రెడ్డి కాలేజ్లో ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు కూడా ఉన్నారు. That drone ecosystem will open up for lot of AI apps. వాళ్ళు దాంట్లో కూర్చొని డెవలప్ చేయగలిగితే ఏదైనా డిటెక్ట్ చేసేయగలిగే సామర్థ్యం ఆ డ్రోన్కు ఉంది. ఇప్పుడు వాళ్ళు కానీ ఇప్పుడు మొబైల్ యాప్స్ డెవలప్ చేసినట్లు ఫ్యూచర్లో డ్రోన్ యాప్స్ కానీ ఎవరైనా డెవలప్ చేయడం స్టార్ట్ చేస్తే కెరియర్ పరంగా కూడా చాలా మంచి గ్రోత్ కూడా ఉంటుంది. అట్లాంటిది ఒక మంచి పునాది రాయిలాగా ఈ డ్రోన్ని ఆయన గిఫ్ట్ ఇవ్వడం వల్ల we thank him wholeheartedly from not only police department but from entire Eluru public. And thank you so much అండి. And will remember this contribution and
అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఎందుకంటే మీకు తెలుసు, శాఖ మనకు టెక్నాలజీలో మార్పులు వస్తున్నాయి, నేరాల పరిధి కూడా పెరిగిపోతూ ఉంది. ఈ క్రిమినల్స్ రకరకాల టాక్టిక్స్ ఉపయోగించి నేరాలు చేస్తున్నారు. ఇవన్నీ పాత రోజుల్లో మాదిరి పోలీస్ శాఖ మనుషులతోనే మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేసి పట్టుకునే పరిస్థితి ఇప్పుడు లేదు. సో విస్తృతంగా టెక్నాలజీ వాడాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వము కొంతవరకు నిధులు సమకూర్చగలదు, అన్నీ సమకూర్చలేదు. ఇటువంటి డోనర్స్ కూడా కొంతమంది వచ్చి ఇటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ మాకు ఇవ్వడం వల్ల ప్రభుత్వం వచ్చే నిధులతో పాటు ఈ నిధులు తీసుకుంటే మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ వచ్చి మేము ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలము. సో దానికి వారు నేను అవంతి ఫీడ్స్ ఎండి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది చాలా అడ్వాన్స్ డ్రోన్ అని చెప్పారు. నేను కూడా చూశాను, మొన్న టెస్ట్ సభలో టెస్ట్ చేశారు. దీన్ని మెయింటైన్ చేయాలి. మనం చూస్తుంటే ఈ మధ్య డోనర్స్ చాలామంది ముందుకు వస్తున్నారు. సీసీ కెమెరాస్ కానీ డ్రోన్స్ కానీ అన్నీ ఇస్తూ ఉన్నారు. మనం జాగ్రత్తగా వాటిని పాడైపోకుండా ఒక వాటి గ్యారంటీ లైఫ్ పీరియడ్ కంటే బియాండ్ వచ్చి.